నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. వీడియోలు రావట్లేదా, మీ కామెంట్లు చూడట్లేదా? నాకైతే ఏదోలా ఉందండి. నిజంగా ఉదయాన్నే టీ తాగుతూ మీ కామెంట్స్ చదవటం అంటే ప్రశాంతమైన జీవితం నాది. టీ తాగే సమయంలో 4 కామెంట్లకి సమాధానం చెప్పుకుంటూ హ్యాపీగా రోజు స్టార్ట్ చేసేదాన్ని. కానీ ఈ కార్తీక మాసం వచ్చాక అటు ఇటు పరుగులు పెట్టడం, ప్రయాణాలు, వీడియోలు తీయలేకపోతున్నాను. ఉన్న వీడియోలకి కొంచెం వాయిస్ ఇచ్చి మీ అందరికీ పంపించడానికి కూడా టైం లేదు. మరి ఈ వాళ్ళకి ఈ గార్డెన్లోకి అయితే వచ్చాను. గార్డెన్ అంతా కూడా చిందరవందరగా ఉందండి. మరి ఈరోజు నా ఆనందం అవిధులు లేవు. ఈ సమయంలో ఎక్కడైనా నేరేడు పళ్ళు కాస్తాయా? మన తోటలో కాసాయండి. అటు నల్ల నేరేడు కాసింది, అదేనండి జంబో నేరేడు కాసింది, అటేమో వైట్ నేరేడు కాసింది. అబ్బో ఎన్నో కాదండి, రెండు రెండు పళ్ళు. కానీ ఈ సమయంలో ఎక్కడైనా నేరేడు పళ్ళు కాస్తాయా? నాకు అదే ఆశ్చర్యం అనిపించిందండి. మరి ఆ మొక్కలు చూపిస్తూ వాటికి నేనేమేమి కేర్ తీసుకున్నానో, ఇక్కడి నుంచి ఏమేమి చెయ్యాలో, ఎందుకంటారా మనకి జంబో నేరేడు అండి తొందరగా పూసేస్తుందండి. అంటే జనవరి నెలకే పూసేస్తుంది. డిసెంబర్లోనే ఫుల్గా దానికి ఫుడ్ పెట్టామనుకోండి, చక్కగా కొమ్మలు వచ్చి బలంగా రెడీ అవుతేనే కాయలు కాయటానికి ఆ చెట్టుకి ఓపుకుంటుంది. చూసారా ఈ చెట్టు ఎంత బాగుందో. ఈ పువ్వులండి అప్పుడప్పుడు మనకి తొలకరి జల్లుల్లాగా వస్తూ ఉంటాయి, మనీ రాలిపోతూ ఉంటాయి, మనీ వస్తూ ఉంటాయి. వీటికి ఎక్కువ వాటర్ అయితే వేయకూడదండి. కానీ కుండీల్లో ఎప్పుడూ వాటర్ తక్కువే ఉంటుందండి, ఎక్కువేం ఉండదు. చక్కగా రెండు కలిపి వేశాను, చక్కగా ఉంది కదా. నాకు చాలా ఇష్టమైన బంగారు తల్లి. అలానే మన తోటలో మనీ మందారాలు అయితే ఫుల్గా పూసేసాయండి. పత్తి మందారం కూడా ఇవాళ పూసింది. అయితే వాటికి నేను 15-20 రోజుల నుంచి పూలు కోస్తూనే ఉన్నాను, కానీ ఏమీ ఇవ్వలేదండి. లిక్విడ్లు ఇస్తున్నాను అప్పుడప్పుడును. వాటికి కూడా ఫుడ్ అయితే పెట్టాలండి. అలానే మన పళ్ళ మొక్కలు అయితేనండి, వీటికి బోన్ మీల్ కానీ బోస్టర్ గుళ్ళు కానీ వేస్తే బాగా ఉపయోగపడుతుందండి. ఆ తర్వాత ఇవేమీ లేదు అనుకున్న వారు అని అన్ని రకాలుగా తయారు చేసిన కిచెన్ కంపోస్ట్ కానీ వర్మీ కంపోస్ట్ కానీ లేదా పశువుల ఎరువు, ఈ మూడు మీరు ఖచ్చితంగా ఇస్తే చక్కగా మన మొక్కలు హ్యాపీగా ఉంటాయి. నేను ఎప్పుడు ఇచ్చిన నేరేడు మొక్కకి ఏం చేస్తాను తెలుసా అండి, పెద్ద డ్రమ్ అండి అది, చుట్టూరు మట్టి తీసేస్తానండి, వేరే మొక్కలకు ఉపయోగించుకుంటా. చక్కగా దాంట్లో ఒక గంప కూరగాయలు అయితే వేసేస్తా.
వేసేసి చుట్టూ మట్టిని కప్పేస్తా, వాటర్ ఇస్తా. అదేనండి దానికి మందు వేద్దాం. ఏదన్నా మా వారిని మరి కూరగాయలు తెమ్మంటున్నాను, లేకపోతే మన దగ్గర ఎరువు ఉంది, ఎరువు వేసి కూడా మనం అదే మాదిరిగా పెంచుకోవచ్చు. మరి అందరికీ అన్నీ దొరకవు కదండి, కొన్ని మాత్రమే దొరుకుతాయి. అలానే మన తోటలోకి మనీ కొత్త మొక్కలు అయితే వచ్చేసాయండి. వీటిని నాటుకుంటూ మీకు కొన్ని వివరాలు అయితే చెప్తాను. నేను 2-3 నర్సరీలకి వెళ్ళి తెచ్చానండి మొక్కల్ని, అవన్నీ ఒక వీడియోలో చెప్దాం. మరి ఇప్పుడు మన తోటలో పళ్ళు ఎలా కాసాయో అన్నదే మీకు ఈ వీడియోలో చూపిస్తాను. అలానే 2 రోజుల నుంచి నేను లేను కదండి, మన ఇది యాపిల్ బీర్ చెట్టు ఓడిపోయిందండి, చనిపోయిందేమో అని కంగారు పడ్డాను. కొంచెం ఎరువులు ఎక్కువ ఇచ్చినా ప్రమాదమేనండి. అవి కొంచెం ఆకులు ఓడుస్తూ ఉంటాయి, అంటే ఎల్లో కలర్ వచ్చి, ఇది చూసారా, దీనికి కొంచెం ఎరువు ఎక్కువ అయింది. ఇలా కొన్ని ఆకులు మనకే చెప్తూ ఉంటుంది. ఇలా చెప్పినప్పుడు ఏం చేయాలంటే అండి, మనం కొంచెం వాటర్ అయితే ఇస్తూ ఉండాలి. అంటే ఉదయం సాయంకాలం ఒక చెమ్ము నీళ్ళు ఇచ్చేసామనుకోండి, ఎలాంటి ఘాటునైనా సరే మనకి అది తగ్గిపోతుంది. అదే వైనమండి, మీరు చూసుకోండి, ఎరువిచ్చిన వెంటనే ఇలా పసుపు రంగు వచ్చింది అంటే మాత్రం దానికి కొంచెం ఘాటు అయిందని అర్థం. అప్పుడు వాటర్ ఇవ్వండి. అలానే మనం మట్టిలో చేయి పెడితే తెలుస్తుందండి, చాలా బురద బురదగా ఉంది అంటే నీరు ఎక్కువయ్యి ఇలా ఆకులు రాల్చేస్తుందని అర్థం. ఆ చెట్టుకండి మనం చక్కగా వారం రోజులు నీళ్లు పోయకుండా ఆపేయండి. ఈ సైజుని బట్టి ఒక్క స్పూను ఎప్సమ్ సాల్ట్ వేయండి. వేసినప్పుడు ఏమవుద్దంటే అండి, మొక్క ఆ షాక్ నుంచి తేరుకుంటుంది. లేదా వాటర్ కానీ తక్కువ అయింది అనుకోండి, కొంచెం వాటర్ వేయండి. వాటర్ వేస్తే ఆ ఘాటు తగ్గుతుంది. నీళ్ళు ఎక్కువైనాయి అంటే మాత్రం ఇంకా వాటికి ఒక వారం రోజులు నీళ్ళు పోయకుండా కొంచెం ఎప్సమ్ సాల్ట్ ఇలా జిమ్మటం వలనండి ఆ ఊట నుంచి మొక్క కోలుకుంటుంది. ఊటకైతే అండి మనం ఎరువులు వేయచ్చు. ఎరువులు ఎక్కువైనాయి అంటే మాత్రం వాటర్ వేయాలి. అదొక్కటేనండి. ఆకైతే ఎలా రాల్చిందో చూసారా. దీన్ని ఇప్పుడు మనం కట్ చేసేసుకోవచ్చండి. ఇప్పుడు కటింగ్ చేసేయాలి, ఎందుకంటే చెట్టు బాగా పెద్దది అయిపోయింది అంటే అంత అందంగా ఉండదండి. ఇది మీకు మరో వీడియోలో చెప్తాను. మరి ఇప్పుడు మన చెట్లు కాయలు ఎలా కాసాయి అసలు ఈ సమయంలో, ఇది ఇప్పుడు మనం నవంబర్ అండి, నవంబర్ తర్వాత డిసెంబర్ ఎప్పుడు కాస్తాయి మనకి అలనేరేడు పళ్ళు? వర్షాకాలంలోనేమోనండి మామూలు నాటు నేరేడు కాస్తుందండి. ఈ జంబో నేరేడు అయితేనండి జనవరి ఫిబ్రవరిలో పూత మీద ఉంటుంది. ఏప్రిల్ ఆ సమయంలో, మార్చి ఏప్రిల్లో పూత అయితే వస్తుంది. తెల్ల నేరేడు అయితేనండి 2 సార్లు వస్తుంది అన్నారు. మరి మనకైతే ఇదే ఫస్ట్ టైము. కాయ అయితే 2 కాయలు రెడీ అయినాయి, మీకు చూపిస్తాను రండి. మనం ఈ డ్రమ్లో మనం అల్ల నేరేడు అంటే జంబో నేరేడు వేసామండి. కొత్త చిగుర్లు కూడా వచ్చాయి చూసారా. జంబో నేరేడు వేసామండి. వేసాక ఆ కుండీలో అలా చక్కగా చద్దేశానండి. మొన్న ఎరువులు ఇచ్చాను, అదే పశువుల ఎరువు ఇచ్చానండి. చక్కగా కొత్త ఆకులు అయితే ఎలా వచ్చాయి చూసారా. మరోసారి మనం కొన్ని ఎరువులు అయితే ఇద్దామండి. కొంచెం మొక్క బలంగా ఉంటేనే మనకి కాయలు బాగా కాస్తాయి, పూత బాగా వస్తుంది. అయితే మీకు నేరేడు పళ్ళు ఈ సమయంలో నేరేడు పళ్ళు అమ్మో కొమ్మ ఇరిగిపోకమ్మా కాయటం చూసారా. ఇక్కడ మూడే మూడు కాయలు కాసేయండి. చూడండి ఏ సైజు ఉందో చూసారా. ఈ రెండు ఇంకా ఇది కొంచెం చిన్నగా వచ్చింది, ఇది మాత్రం ఎంత సైజు ఉందో చూడండి. ఇంకా కాయ తిన్నా చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. అయితే పక్షులు చూడలేదండి, చూస్తే వామ్మో అంటాయి. కానీ ఇది చాలా ఆనందం అండి. ఎంత బిగ్ సైజ్ వచ్చిందో చూసారా. మీకు ఎలా కనిపిస్తుందో కానీ నాకైతేనా సూపర్ కదా. అది ఇంకా పండలేదండి, తర్వాత కోసుకుందాము. మీకు తెల్ల నేరేడు కూడా ఉంది, చూపిస్తాను రండి. ఇక్కడ ఏమోనండి వాటర్ ట్యాప్లు వేసామండి. ఇదేమోనండి తీపి నారింజ, మరి ఇది అంటించాడో ఏమో తెలియదు కానీ ఇదైతే పూత రాలేదు. ఇది మాత్రం తెల్ల నేరేడండి. చూడండి ఆకు చూసారు ఎలాగుందో, ఏదో మన టిఫిన్ చేసే ప్లేట్ లాగా అనిపిస్తుంది ఆకు చూస్తేనే. అయితే ఇక్కడ మాత్రం బుజ్జి బుజ్జిగా నాకు ఒక్క గెలకే ఒక 5 కాయలు అయితే వచ్చాయి. తెల్ల నేరేడు అయితే ఇదే ఫస్ట్ టైం అండి నేను చూడటం మన తోటలోని. కాపు అయితే కూడా ఇప్పుడే వచ్చింది. ఇదిగోనండి నేను తెల్ల నేరేడుని సంవత్సరం పైన అయి ఉంటుందండి ఈ కాయలు. కానీ ఒక గుత్తు ఇది వస్తుందా, అసలు ఆ గుత్తు తయారవుతుందా, పూత వచ్చింది కానీ అనుకున్నాను. చక్కగా కాయ వచ్చిందండి. కానీ కాలం కాని కాలంలో పళ్ళు వచ్చాయంటే చాలా హ్యాపీ కదా. ఈ పండు టేస్ట్ అయితే ఎలాగుందో చూద్దాము. చూసి దీనికి ఫుల్గా ఫుడ్ అయితే పెట్టేద్దాం. నాకు ఈ డ్రమ్ అయితేనండి ఇది ఒక 100 లీటర్ల పైనే ఉంటుందండి ఈ డ్రమ్ అండి. ఈ డ్రమ్లో 2 మొక్కలు అయితే వేసాను, ఒకటి పప్పర పనస, ఒకటి ఇదండి. అయితే మనం ఈ ఎరువు ఎలాగుందో కూడా మీకు చూపిస్తాను. ఇదిగోనండి మనం రంపం పొట్టుతో తయారు చేసింది ఎరువు అయితే ఇలాగుందండి. మనకి కంపోస్ట్లు తయారవుతూ ఉంది, చాలా వేడిగా కూడా ఉంది. ఇలా వేస్తానండి నేను. ఇది అలా పక్కన ఉంటుంది, అక్కడ ఉన్నాయి 2 చెట్లు చూసారా. మా పిట్టలు ఏమనుకున్నాయి ఏమోనండి, తినకుండా ఉంచాయి. మా అమ్మ చాలా కష్టపడి ఈ కాయలు చెట్లు పెంచుతుంది కదా, మనం కొయ్యకూడదు అనుకున్నాయో ఏమో, నాకైతే ఈ కాయలు కొయ్యలేదు. నాకు ఈ కాయలైతే తర్వాత కోద్దామండి. 2 కాయలే కోసాను, ఎలాగుంటుందో టేస్ట్ చూసి బాగుంటే ఇవి కూడా కోసుకుని తినేస్తా. నేను ఇంట్లోకి కూడా పట్టుకెళ్ళనండి, ఇక్కడే కోసేసుకుని ఇక్కడే తినేస్తా. నాకు అక్కడ అదో ఆనందం.
మన యాపిల్ బీర్ అయితే కాయటం మానేసింది. మానేస్తే ఇప్పుడు మనకి ఎరువులు వచ్చాయి కదండి, ఆ ఎరువులు అయితే ఇచ్చాను. ఇచ్చాక కొంచెం బాగుందండి, కాయలు అయితే వచ్చాయి. ఇవి కూడా కోసుకోవచ్చు. ఇప్పుడైతే కొయ్యను చూడండి. ఇంక మనకి ఇవి తయారైపోయినట్టే. ఇంక 2 రోజులు పోతే కలర్ అయితే వస్తుంది. చూసారా, వాటర్ అయితే వేసానండి. ఇప్పుడు ఎరువులు ఇచ్చాక కొంచెం బాగుందండి, లేదంటే అస్సలు బాగాలేదు. చాలా కాపు అయితే కాసేదండి. అలాంటిది కారణం ఏంటో తెలియదు కానీ ఇప్పుడు ఎరువులు ఇచ్చాక బాగుంది, చక్కగా ఉంది. ఇది కూడా మనకి కుండీ అండి, నేను డ్రమ్ములో ఇచ్చానండి. చూసారా, ఈ డ్రమ్ము మనం ఆయిల్ టిన్లు ఇచ్చాను కదండి. నేను ఈ వీడియో కూడా చేశాను, చాలామందికి నచ్చింది. చక్కగా ఇందులో మనకి పళ్ళ మొక్కలు అయితే వేసుకోవచ్చు. ఇందులో ఒక ములగ చెట్టు ఉందండి, అందులో ఒక ఇది వేసాను. ఇది దానిమ్మ చెట్టు. దానిమ్మకాయలు ఎప్పుడు వచ్చినా కోతులు అయితే ఉంచుతా లేదండి, కోసుకేసిపోతున్నాయి. కానీ యాపిల్ బీర్ అలా కాదండి, ప్రతి కాయ కూడా మనం తినచ్చు, పెద్దగా కోతులు అయితే కొయ్యు. నాకైతే మాత్రం భలే ఉన్నాయండి కాయలు. కాయ అయితే ముగ్గిందండి, కోస్తున్నాను. చూసారా, ఇలా అంటే సొట్టపడుతుంది చూడండి. అలానే స్టార్ ఫ్రూట్ అండి, కలర్ అయితే వచ్చింది. స్టార్ ఫ్రూట్ చాలా వరకు మనకి రాలిపోతూ ఉంటాయండి. బోల్డ్ ఉన్నాయి కాయలు. ఈ కాయలన్నీ కూడా మనకి రాలిపోతూ ఉంటాయి ఎప్పటికప్పుడు. చూడండి కాయలు, పూత కూడా చాలా రాలిపోతుంది. మీకు ఇంకొక ఫ్రూట్స్ మొక్క అయితే చూపిస్తాను. చెట్టు నిండా కాయలు ఉన్నాయండి. దీన్ని ఏదో పళ్ళు అంటున్నారండి, అప్పుడే మర్చిపోతున్నాను నేను. ఇగోనండి చెట్టు నిండా కాయలు ఉన్నాయి. చిన్నప్పుడు చాలా కాయలు అయితే వచ్చేవి. ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి. చూసారా, ఇంకా పళ్ళు అవ్వలేదు. ఇవి కూడా చాలా రాలిపోతూ ఉంటాయండి. చెట్టు నిండా ఉన్నాయి. నేను ఈ చెట్టులో వేశాను. చూసారా, ఇదిగోనండి కాయలన్నీ ఇవే. వీటిల్ని మేము ఆడుకునేవాళ్ళం చితగొట్టుకుని, ఇప్పుడు తింటారని తెలిసింది నాకు. స్టార్ ఫ్రూట్ అయితే ఇదిగోనండి. చూసారా, మీ అందరి కోసం 2 వంకాయలు అయితే కోసా. ఇది కోడిగుడ్డు వంకాయ అండి. మరి ఎవరికి కావాలో మన ఎరువులు బుక్ చేసుకునే వారికి పంపిస్తూ ఉంటా. మన తోటలో ఉన్న స్టార్ ఫ్రూటు, మన సపోటా. సపోటా చూసారా ఎలాగుందో మీకు చూపిస్తాను. బాగుంటుందండి. మనకి చెట్టును ముగ్గింది కదా కాయ, చూసారా ఇలా ఉంటుంది. ఇలా కాయ నల్లగా ఉంది అంటే మనకి మంచి వాసన వస్తుందండి. ఓయ్, నాకు ఈ సమయంలో ఈ నేరేడు సూపర్ కదా, చాలా బాగుంది కదండి.
మీలో ఎవరైనా పళ్ళ చెట్టు వేసుకోవాలి అనుకున్న వారు ఎప్పుడూ కూడా గ్రాఫ్టెడ్ మొక్కే వేసుకోండి, అంతేకాని మొక్క విత్తనంతో వేసిన మొక్క మాత్రం వేయకండి, సమయం ఎక్కువ తీసుకుంటుంది. అలానే మన తోటలో ములక్కాడ కూడా ఉందండి, కొద్దాం. ఈ ములక్కాడ ఒకటే ఉంది ఇవాళ, మరి 4 కాళ్ళు ఉన్నాయండి, కొంచెం తయారయ్యాక కోసుకుందాం. కానీ విత్తనాలకి మాత్రం చాలా కాయలు అయితే ఏర్పాటు చేశాను. ఎవరికన్నా కావాలి అంటే మాత్రం అడగండి. ఇదిగోనండి కాకరకాయలు, మసాలా పెట్టి గుత్తి కాకరకాయ వండుకుంటే సూపర్గా ఉంటుంది. బుజ్జి బీరకాయ అండి, బీరకాయలు అయితే మనకు దొరకలేదు కోతులు. సంవత్సరం పొడుగున కాసే చిక్కుడు పోదండి. గుత్తి ఎంత వచ్చిందో చూసారా, ఎంత చక్కగా రెడీ అయ్యాయో. ఈ గుత్తి కూడా కట్ చేసేద్దామా? ఇంకా చిక్కుడుకాయలు అయితే చాలా ఉన్నాయండి, కోద్దాము. చేసామనుకోండి ఇక్కడ మనీ పూత వచ్చి కాయలు కాయటానికి కూడా ఉపయోగపడుతుంది. మన నున్న బీరకాయలేమో ఆకాశానికి వెళ్ళిపోయి కాసినాయి, అవి అస్సలు మనకి కాయలు దొరుకుతలేదు. చిక్కుడుకాయలు అయితే తర్వాత కోస్తానండి. పళ్ళు మాత్రం సూపర్గా ఉన్నాయి కదా. ఒక ములక్కాడ నాకు అవసరానికి ఒకటి కోసుకున్నాను, ఇంకా ఉన్నాయి కాడలో. ఇక చూడండి ఎండిపోయిన కాయలు కూడా ఉన్నాయి, కొయ్యాలి. అవి మనం కొంచెం తయారయ్యాక కోసుకోవచ్చు. సపోటా అయితే మాత్రం అండి అసలు చెట్టుని ముగ్గాక తింటేనే టేస్ట్ ఉంటుంది. మీకు ఎట్టకుండా నేను తినేస్తున్నాను. సూపర్ అండి. అలానే ఈ రోజుల్లో చిక్కుడుకాయలు కాయటం అందరికీ మామూలే, కానీ సంవత్సరం అంతా కాసే చిక్కుడు అండి ఇది. ఎప్పుడు కాస్తూనే ఉంటుంది. ఇది అప్పారావు సార్ అందరికీ పంచిపెట్టిన కాయ. కొంచెం నేతగా కోసుకోవాలండి, లేదంటే తిక్కుగా ఉంటుంది దీని కండ. నేను విత్తనాలు కూడా ఉన్నాయండి, ఎవరికైనా కావాలంటే అడగండి. ఇలా కాకరకాయలు, ఒక బీరకాయ, మరి బీరకాయలు ఇంతేనండి. ఇవి మాత్రం ముక్కలు కోసి ఆరబెడితే విత్తనాలు వస్తాయండి. ఒక ములక్కాడ, ఒక కాయ ఏం చేస్తావమ్మా అంటారా, చక్కగా ఇడ్లీలోకి చట్నీ చేసుకోవచ్చు కదా, అది ఐడియా. అలానే ములక్కాడ ఇవే కోసుకున్నానండి. చిక్కుడుకాయలు అయితే ఉన్నాయి, మనీ వచ్చి వీడియో అయిపోయాక కొన్ని కోస్తా, మరి ఇప్పుడు ఇంకా చీకటి పడిపోతుందని ఆపేసా. ఇవి మాత్రం సూపర్గా ఉన్నాయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మన చిన్నారులందరికీ బై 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 బై.